హాయ్ పిల్లలు, రాత్రి అయింది కదా, హాయిగా దుప్పటి కప్పుకుని పడుకున్నారా? సరే, ఇప్పుడు మనం ఒక మంచి కథ విందామా? ఇది చాలా తెలివైన, సరదాగా ఉండే తెనాలి రామలింగం కథ. పదండి మరి, కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక రాజ్యంలో తెలివి అనేది ఎంత పదునైన ఆయుధమో తెలుసా? ఒక చిన్న ఆలోచనతో పెద్ద పెద్ద సమస్యలను కూడా ఎలా గమ్మత్తుగా పరిష్కరించవచ్చో ఈ కథ మనకు చెప్తుంది. మరి వినడానికి రెడీనా? సరే, మన కథలో ఇద్దరు ముఖ్యమనమాట. ఒకరు రాజుగారి గురువుగారు. ఆయనంటే అందరికీ చాలా గౌరవం. ఇంకొకరు ఎవరనుకుంటున్నారు? మన తెనాలి రామలింగమే. తన తెలివితో అందరినీ అబ్బురపరిచేస్తాడు. మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరగబోతుందో చూసేద్దామా? అసలు సంగతేంటంటే, గురువుగారికి రామలింగం తెలివి చూస్తే అస్సలు నచ్చేది కాదు. ఎప్పుడూ కాస్త కోపంగా ఉండేవారు. ఈ రామలింగాన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి అని ప్లాన్స్ వేస్తూ ఉండేవారు. కాని మన రామలింగం ఏం తక్కువ తినలేదు కదా. ప్రతిసారీ ఒక చిలిపి నవ్వు నవ్వి ఏదో ఒక సరదా ఉపాయంతో ఆ చిక్కులోంచి బయటపడిపోయేవాడు. అలా జరుగుతుండగా ఒకరోజు రాత్రి అంతా చిమ్మచీకటిగా ఉంది. ఆ రాత్రి రామలింగానికి ఒక భలే అవకాశం దొరికింది తన తెలివిని చూపించడానికి. అదేంటో తెలుసుకోవాలనుందా? చూద్దాం పదండి. ఊరి చివరన ఒక పెద్ద మర్రి చెట్టుంది. ఊహించుకోండి, రాత్రిపూట అంతా నిశ్శబ్దం, కీచురాళ్ల శబ్దం తప్ప ఇంకేమీ లేదు. అలాంటి టైంలో గురువుగారు ఆ చెట్టు కింద కూర్చుని కళ్ళు మూసుకుని గట్టిగా మంత్రాలు చదువుతున్నారు. కాని పాపం, ఆ చెట్టు కొమ్మల మధ్యలో ఎవరో తననే చూస్తున్నారని ఆయనకస్సలు తెలీదు.
ఇదంతా చూస్తున్న రామలింగం బుర్రలో ఒక బల్బు వెలిగింది. భలే ఐడియా వచ్చింది. ఇంకేముంది, వెంటనే నల్లబట్టలు వేసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ పిల్లిలాగా శబ్దం చెయ్యకుండా మెల్లగా ఆ చెట్టు పైకెక్కేశాడు. ఇప్పుడేం చేస్తాడు అనిపిస్తుంది?
ఇప్పుడు రామలింగం చెట్టు కొమ్మల మధ్యలో ఆకుల చాటున దాక్కున్నాడు. కిందేమో గురువుగారు ఏమీ తెలియకుండా శ్రద్ధగా మంత్రాలు చదువుతున్నారు. రామలింగం గాలి కూడా పీల్చకుండా సరైన సమయం కోసం, కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నాడు. గురువుగారు మంత్రాల్లో అలా లీనమైపోయారు. చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోవట్లేదు. సరిగ్గా అదే టైంలో చెట్టు పైనుంచి ఒక గంభీరమైన గొంతు "ఓం, నేను బ్రహ్మరాక్షసిని" అని గట్టిగా అరిచాడు రామలింగం. అంతే, ఆ భయంకరమైన గొంతు వినగానే గురువుగారికి ఆయన శిష్యులకి గుండె జారిపోయింది. వాళ్ల కళ్ళు భయంతో ఇంత పెద్దవయ్యాయి. అయ్యయ్యో పాపం, వాళ్ళు నిజంగానే ఏదో దెయ్యం, బ్రహ్మరాక్షసి వచ్చిందని అనుకున్నారు. ఇంకేం చూస్తారు, చేతిలో ఉన్న పూజ సామాన్లు, కాళ్లకున్న చెప్పులు అన్నీ అక్కడే పడేసి వెనక్కి కూడా చూడకుండా పరుగో పరుగు.
రాత్రి గడిచిపోయింది. తెల్లవారింది. రాజుగారి సభలో అందరూ ఉన్నారు. కాని గురువుగారు మాత్రం ఇంకా నిన్నటి భయం నుంచి తేరుకోనట్లే ఉన్నారు.
అప్పుడు మన రామలింగం మెల్లగా ముందుకు వచ్చి, మహారాజా, నిన్న రాత్రి మర్రి చెట్టు దగ్గర ఏ బ్రహ్మరాక్షసి రాలేదు అని చెప్పి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. తనే చెట్టెక్కి ఎలా భయపెట్టాడో చెప్పగానే ఇంకేముంది, రాజుగారితో పాటు సభలో ఉన్న వాళ్ళందరూ పడిపడి నవ్వారు. ఆ నవ్వులతో ఆ సభంతా మార్మోగిపోయింది.
భలే గమ్మత్తుగా ఉంది కదో ఈ కథ! మరి ఈ సరదా కథలో మనం నేర్చుకోవలసిన ఒక ముఖ్యమైన విషయం కూడా ఉంది. ఏంటది?
ఈ కథ మనకు సమయస్ఫూర్తి అంటే ఏంటో నేర్పిస్తుంది. సమయస్ఫూర్తి అంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు భయపడిపోకుండా, అయ్యో ఇప్పుడేం చెయ్యాలి అని కంగారు పడకుండా వెంటనే తెలివిగా ఆలోచించడం. మన రామలింగం సరిగ్గా అదే చేశాడు.
చూశారు కదా, మన తెలివి అనేది ఒక సూపర్ పవర్ లాంటిది. దాన్ని సరిగ్గా వాడితే ఎలాంటి పెద్ద సమస్యనైనా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇంకా ముఖ్యంగా కొన్నిసార్లు కోపం, గొడవ కన్నా ఒక నవ్వుతోనే చాలా పనులు చక్కబడిపోతాయి.
ఈ తెనాలి రామలింగం కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి సరదా కథలు ఇంకా కావాలంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే, ఇప్పుడు హాయిగా కళ్ళు మూసుకుని పడుకోండి. పడుకుంటూ ఎప్పుడైనా మీరు కూడా ఇలాగే తెలివిగా ఒక సమస్యను పరిష్కరించిన సందర్భాన్ని గుర్తు తెచ్చుకోండి. మంచి కలలొస్తాయి. శుభరాత్రి.